ఇక్కడ వచ్చే మనకు ఎక్కువ మంది ఇష్టపడేది మన ఇడ్లీ, వడ, దోశ, రవ దోశ బ్రేక్ఫాస్ట్గా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. లంచ్లో వచ్చి మనకి combo 3, combo 2, combo 1. ఎక్కువ ఇష్టపడేది కస్టమర్ ఎక్కువ, more than customer and combo 3. ముద్దపప్పు అన్నం, ఆవకాయ ముద్దపప్పు అన్నం, పచ్చిపులుసు ముద్దపప్పు అన్నం అండ్ గోంగూర, గీ గోంగూర రైస్ ఎక్కువ ఫేమస్. ఎక్కువ కస్టమర్ ఎక్కువ మంది ఇష్టపడేది గోంగూర రైస్ మనకి ఫేమస్గా ఉన్నది. మన NANNAYYA రెస్టారెంట్లకు చాలామంది వచ్చే ఆంధ్ర పీపుల్స్ అండ్ తెలంగాణ రెండు బోత్ are state చాలా ఇష్టపడతారు. మనకు వచ్చి కుక్కులు వచ్చి మనకి ఆంధ్ర నుంచి రాజమండ్రి అండ్ రావులపాలెం అక్కడి నుంచి మెయిన్ షెఫ్లు వస్తారు. మన దగ్గర ఏంటంటే తెలుగు మన ఇంట్లో ఎట్లా వండుకుంటారు ఆ విధంగా మనం ప్రిపరేషన్ చేస్తాము. ఎక్కువ మంది ఏంటంటే మన ఇంట్లో ఉన్నట్లుగా ఫ్రీడమ్గా మన కస్టమర్ వచ్చేవాళ్ళు కలిపి తిని మంచిగా బాగుంది, మన దగ్గర ఇట్లా ఉన్నది పర్వాలేదు, మన ఇంట్లో తిన్నట్లుగా ఉన్నది అని చెప్పి ఎక్కువ మంది రావడం చాలా క్రౌడ్గా ఉంటుంది సార్. లంచ్లో అయితే చాలా ఎక్కువ మంది వస్తారు. డిన్నర్ కలిపి మన వీకెండ్లో ఫ్రైడే, సాటర్డే సండే బాగా ఇష్టపడతారు. మనకి కోంబో 3 బాగా ఎక్కువ పోతుంది సార్. పప్పు అన్నం ఇవి. మన స్పెషల్గా నన్నయ్యలో ఏంటంటే మనకి ఈ ఆలు fry special sir, Nannayya special. అన్నిటికి కోంబో పప్పు అన్నాలకి, ముద్దపప్పు అన్నాలకి ఎక్కువ ఆలు ఫ్రై మనకి దాన్ని అటాచ్ చేస్తే కొద్దిగా ఎక్కువ మంది తీసుకోవడానికి బాగుందని చెప్పింది సార్ కస్టమర్ కలిపి. ఎక్కువ మనకి వచ్చి లంచ్ అవర్లో మనకి కోంబో 3 సార్. కోంబో 3 ఆవకాయ ముద్ద పప్పు అన్నం ఎక్కువ ఫేమస్. ఆవకాయ ముద్ద పప్పు అన్నం బాగుంటుంది సార్. పచ్చిపులుసు ముద్ద పప్పు అన్నం, నెక్స్ట్ గీ గోంగూర రైస్.